నిన్నే అలా కొందరు పొలగాండ్లు అస్సలు ఇంటలేరు గాని ఓ ఇరవై ఏండ్ల కింద బళ్ళల చదువు చెప్పే సార్లంటే పొలగాళ్ళు మస్తు బుగులు పడుతుండే. అయ్యవ్వలు కూడా మా ఓణ్ణి రెండు దెబ్బలేసైనా సరే నాలుగు అక్షరాలు నేర్పియుర్రి సారు అని చెప్తుండే. ఆగో గట్ల మంచిగా చదువు చెప్పి బుద్ధులు నేర్పించిన సార్కు మర్చిపోలేని సన్మానం చేసిర్రు పొలగాండ్లు. మమ్మలను గింత పెద్దోళ్ళను చేసినావు సార్ అని గురుదక్షిణ ఇచ్చిర్రు. ఇక చూడుర్రి జగిత్యాల జిల్లాలో ఏమైందో. ఒక్క చదువు చెప్పే పంతులకు తప్ప ఇసొంటి అదృష్టం చాలా మందికి దక్కదు. అగ చూడుర్రి పూలు జల్లుకుంటా సార్కి ఎట్లా స్వాగతం పలుకుతుర్రో. ఇక అసలు ముచ్చట ఏంటంటే ఈ సార్ పేరు నల్లశంకర్. కోరుట్ల మండలం సంగెం అనే ఊరి సర్కార్ బళ్ళె చదువు చెప్పిండు. పంతొమ్మిది వందల నలభై మూడు కెంచి తొంభై ఒకటి దాకా, అంటే ఓ ఏడేండ్లకు పైనే అట్లా సార్ చదువు చెప్పంగా గీ అన్నలంతా బుద్ధిగా చదువుకొని అలా మంచి మంచి కొలువులు దందాలు చేసుకుంటుర్రట. అయితే గీ సారు ఈ నడుమనే కొలువులకెంచి దిగిపోయిండట. ఈ ముచ్చట సంఘం ఊరి అన్నలకు ఎరకగానే సార్ సేవలు యాదికొచ్చి పిలిచి ఈ రేంజ్ల సన్మానం చేసిర్రు. మీరు చదువు చెప్పినప్పుడు మేము ఎంత బుడ్డ బుడ్డ పిల్లగాళ్ళం, అయినా సరే మమ్మలను ఓ మంచి తోల పెట్టిర్రు. ఆనాడు మీరు గద్రియకపోతే ఇలా మేము ఇట్లా ఉండకపోదుమని చదువు చెప్పి నలభై ఏళ్ళు అవుతున్నా కూడా సార్ను మరవకుండా ఈ నమూనాల గురుదక్షిణ తీర్చుకుర్రు. సార్ను ఇంకా అలా ఇంటామను పిలిచి పూలు జల్లి స్వాగతం పలికిర్రు. తీరు తీరు డాన్సులాడి అప్పటి ముచ్చట్లన్నీ యాది చేసుకుర్రు. అయితే ఇంకో పెద్ద ముచ్చటేంటిదంటే ఊళ్ళో ప్రతి ఇంట్లో ఈ సారు శిష్యులున్నారట. అందుకనే ఓ నూట యాభై మంది కూడి ఈ కార్యం చేసిర్రు. అగో సారేమో అంటుండు.
ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు తల్లిదండ్రుల ప్రేమ ఆప్యాయత వెలకట్టలేనటువంటిది. వారు ఈరోజు నాకు ఈ సన్మానం చేయడము చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు నేను కూడా ఒక ఉపాధ్యాయుని ఒక ఉపాధ్యాయునితో స్ఫూర్తి తీసుకొని నా ద్వారా ఈ పిల్లలందరూ ఒక స్ఫూర్తిని కలిగి నన్ను అభిమానిస్తున్నందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
హలో, దయచేసి అక్కడ రెండు లైన్లు ఉన్నాయి కదా, మిగతా వాళ్ళు కొంచెం దూరం ఉండండి. డిస్టెన్స్ ఉంటే వీడియో కూడా క్లియర్ వస్తుంది. దయచేసి అక్కడ కుర్చీలు కూడా ఖాళీగా ఉన్నాయి, కొంచెం వేసుకొని కూర్చుంటే ప్రోగ్రామ్ కూడా నీట్గా ఉంటది.
ఇలాంటి అవకాశము చాలా అరుదుగా ఉపాధ్యాయులకు దొరుకుతుంది.
దయచేసి గమనించి సహకరించ.
గదన్నట్లు ఇన్ని రోజులైనా నన్ను యాది మరవకుండా పిలిచి సన్మానం చేసిర్రంటే గురువుల మీదున్న భక్తికి పొలగాండ్లను ఎంత మెచ్చుకున్నా తక్కువే అన్నట్లు మాట్లాడుకొచ్చిండు సారు. ఏదేమైనా ఈసారి చాలా అదృష్టవంతుడే. ఎందరో సార్లు చదువు చెప్తుంటారు పోతుంటారు గాని నలభై ఏండ్ల కింద చదువు చెప్పిన సార్ను ఊరు ఊరంతా సన్మానం చేసిర్రంటే ఓ సర్కార్ బడి పంతులకు ఇంతకంటే గొప్ప సన్మానం ఏముంటది అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.